Kashmir వివాదం అంటే మొదట గుర్తొచ్చేది పాకిస్తాన్, ఆ తర్వాత నెహ్రూ. ఎందుకంటే రాజా హరి సింగ్ అధికారికంగా జమ్మూ కశ్మీర్ను భారత్లో విలీనం చేశారని తెలిసి ఈ ప్రాంతాన్ని తమ దేశంలో కలిపేసుకోవాలనే దుర్బుద్ధితో దుర్మార్గంగా దండెత్తింది పాకిస్తాన్. దాని కుట్రలు కనిపెట్టిన భారత సైన్యం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తరమటం స్టార్ట్ చేసింది. మరికొద్ది రోజులు అలాగే పోరాడి ఉండుంటే అసలు వివాదమే ఉండేది కాదు. కానీ నెహ్రూ అర్ధాంతరంగా సైనిక చర్య ఆపేసి వివాదాన్ని అనవసరంగా ఐక్యరాజ్య సమితి చేతిలో పెట్టారు. ఐక్యరాజ్య సమితి ఈ వివాదాన్ని కేవలం భారత్ను ఇరుకున పెట్టడానికే అన్నట్టుగా సాగదీయటం మొదలుపెట్టింది. పైగా దుర్మార్గంగా కశ్మీర్ వివాదంతో సంబంధం లేని చైనాను కూడా ఇందులోకి లాగింది. ఇప్పుడు ఈ చిన్న లింక్ పట్టుకునే కశ్మీర్లో కొంత భాగం తనది అని కూడా వాదిస్తోంది చైనా. ఈ ప్రాంతం పేరు షాక్స్గామ్ వ్యాలీ. పిఓకేలోని వ్యూహాత్మక ప్రాంతం ఇది. ఇక్కడే చైనా కీలక నిర్మాణాలు చేపట్టింది. అది కూడా మన దేశాన్ని చిక్కుల్లో పెట్టే వ్యూహంతో. ఆ వివరాలు ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం.
中巴边界协定和中巴经济走廊不影响中方在克什米尔问题上的立场，中方在这个问题上的立场没有变化。
చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి షాక్స్గామ్ వ్యాలీ ప్రాంతం చైనా భూభాగమని వాదించింది. అంతకుముందు షాక్స్గామ్ వ్యాలీలో చైనా చేపడుతున్న మౌలిక సదుపాయాల ప్రాజెక్టులపై భారత్ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఈ వ్యాలీలో చైనా రోడ్లు, ఇతర నిర్మాణ పనులను వేగవంతం చేస్తోంది. దీనిపై భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీవ్రంగా స్పందించింది. ఈ క్రమంలోనే రియాక్ట్ అయిన చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి తమ సొంత భూమిలో తాము నిర్మాణాలు చేపట్టడంపై ఎవరికీ అభ్యంతరాలు ఉండకూడదని పేర్కొన్నారు. షాక్స్గామ్ వ్యాలీ వివాదంలో ఇంకాస్త డెప్త్కు వెళితే తన ఆక్రమణలో ఉన్న పిఓకేలోని ఈ కీలక షాక్స్గామ్ వ్యాలీని 1963లో చైనాకు దారాదత్తం చేసింది. అక్రమంగా 5180 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని డ్రాగన్ కంట్రీకి కట్టబెట్టింది. ఆనాటి ఒప్పందం చట్ట విరుద్ధమని భారత్ మొదటి నుంచి వాదిస్తోంది. ఆ ఒప్పందాన్ని ఇండియా ఎన్నడూ గుర్తించలేదు. ఇదే షాక్స్గామ్ వ్యాలీ గుండా సాగుతున్న చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ సిపెక్ను కూడా వ్యతిరేకిస్తోంది భారత్. కానీ భారత భూభాగాన్ని ఇచ్చేయటానికి పాకిస్తాన్ ఎవరు, తీసుకోవడానికి చైనా ఎవరు? ఈ మొత్తం ఎపిసోడ్లో ఐక్యరాజ్య సమితి ఎందుకు సైలెంట్గా ఉంది? నిజానికి కశ్మీర్ వివాదాన్ని పరిష్కరించాల్సిన ఐక్యరాజ్య సమితే నిప్పుల్లో పెట్రోల్ పోస్తోంది. చైనా ఈ వివాదంలో తలదూర్చడానికి అవకాశం ఇచ్చింది కూడా అదే. ఐక్యరాజ్య సమితికి వివాదాన్ని పరిష్కరించే ఆలోచనే ఉండి ఉంటే ఇప్పుడు చైనా రెచ్చిపోయేదే కాదు. మన కశ్మీర్లో ఉంటూ మనకు వెన్నుపోటు పొడిచారు ఐక్యరాజ్య సమితి సభ్యులు. United Nations Military Observe Group in India and Pakistan పేరుతో ఓ బృందాన్ని కశ్మీర్లో ఏర్పాటు చేశారు. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఈ పరిశీలక బృందం ముఖ్య ఉద్దేశం భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక ఘర్షణలను పర్యవేక్షిస్తూ నిత్యం నివేదికలు ఇవ్వటం.
1948లో నెహ్రూ కశ్మీర్ సమస్యని ఐక్యరాజ్య సమితి గడప తొక్కటం వల్ల ఇది ఏర్పాటైంది. ఈ బృందానికి ఒక కార్యాలయంతో పాటు సకల సదుపాయాలు ఏర్పాటు చేసింది. కానీ వీళ్లు మాత్రం కశ్మీర్లో ఉంటూ భారత్ నుంచి కశ్మీర్ను వేరు చేసే ప్రయత్నం చేశారు. నిజానికి అప్పటికే వివాదం నడుస్తున్న నేపథ్యంలో షాక్స్గామ్ వ్యాలీని చైనాకు కట్టబెట్టడాన్ని ఈ బృందం అడ్డుకోవాలి. వివాదంలో ఉన్న భూభాగాన్ని మరో దేశానికి ఎలా కట్టబెడతామని ప్రశ్నించాలి. ఆ పని చేయకపోగా వివాదంలో భారత్, పాకిస్తాన్తో పాటు చైనాకు భాగస్వామ్యం ఉందని తప్పుడు నివేదికలు ఇచ్చింది. మరోవైపు చైనా తన వ్యాఖ్యల్లో కశ్మీర్ వివాదాన్ని కూడా ప్రస్తావించింది. ఇది చరిత్ర నుంచి సంక్రమించిన వివాదమని, ఐక్యరాజ్య సమితి తీర్మానాలు, ద్వైపాక్షిక ఒప్పందాల ప్రకారం శాంతియుతంగా పరిష్కరించుకోవాలని లెక్చర్లు ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇదే సమయంలో వివాదాస్పద ప్రాంతంలో తాము చేపడుతున్న సిపెక్ ప్రాజెక్టులు కేవలం ఆర్థిక అభివృద్ధి కోసమేనని, ఇది కశ్మీర్ అంశంపై తమ వైఖరిని మార్చబోదని బుకాయించింది. దీనిపై భారత విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ, జమ్మూ కశ్మీర్తో పాటు చైనా కుట్రలకి మరో వేదికైన లడఖ్ కేంద్రపాలిత ప్రాంతం కూడా పూర్తిగా భారత్లో విడదీయలేని భాగమే అని తేల్చి చెప్పారు. తమ ప్రయోజనాలను కాపాడుకోవటానికి అవసరమైన చర్యలు తీసుకునే హక్కు భారత్కు ఉందని స్పష్టం చేశారు. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే, పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న భారత కశ్మీర్ భూభాగంలో చైనా నిర్మాణాలను చూస్తూ ఊరుకోబోమని వార్నింగ్ ఇచ్చారు. కానీ బీజింగ్కు కేవలం హెచ్చరికలు సరిపోవు. పర్ఫెక్ట్ యాక్షన్ తోటే అది దారికి వస్తుంది. అందుకు తగ్గ ఏర్పాట్లు భారత్ ఎప్పటి నుంచో చేసుకుంటోంది. సింపుల్గా చెప్పాలంటే, కశ్మీర్ వివాదంలో చైనా లైన్ క్రాస్ చేస్తే బోర్డర్ క్రాస్ చేయడానికి భారత్ కూడా సిద్ధంగా ఉంది.